ఫ్రెండ్స్, మన Karumuri Kitchenలో ఈరోజు పిల్లలు ఇష్టంగా తినే హల్వా ఎలా చేయాలో మనం మన వీడియోలో చూద్దాం. Corn flour, 2 cups sugar, 4 cups water, 5 spoons ghee, 3 spoons dry fruits, food colour కొంచెం కొంచెం ఎలాచీ పౌడర్, కార్న్ఫ్లోరు, 2 కప్పులు షుగరు, 3 కప్స్ వాటర్. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి పౌడర్ అంతా కరిగిపోయే వరకు. పాలు ఎలా వస్తాయి మనకి మిల్క్, అట్లా పాలు లాగా వచ్చేటట్లు ఉండలు లేకుండా బాగా స్మూత్గా కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలి. తిప్పుతానే ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఇంకా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని, హైలో పెట్టకూడదు. ఒక 5 మినిట్స్లో మనకి చిక్కదనం పడిద్ది. సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి ఉండలు కట్టకుండా. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసి గట్టి పడే వరకు కలుపుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఆ హల్వా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, పిల్లలు అట్రాక్షన్గా తినటం కొరకు. ఫుడ్ కలర్ వేసుకొని గీ వేసుకోవాలి, 5 టేబుల్ స్పూన్స్. ఆ నెయ్యి అంతా బయటకు వచ్చేదాకా తిప్పుతూనే ఉండాలి, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ హల్వా గట్టి పడుతున్నప్పుడు వేసుకోవాలి. వేసిన నెయ్యి అంతా హల్వాలో అంచులు వదిలేదాకా తిప్పుతూ ఉండాలి. ఇలా నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. నెయ్యి బయటకు వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లో నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ప్లేట్లో వేసి ముక్కలు కట్ చేసుకోవచ్చు. పీసులు కానీ లేదంటే ఇలా కూడా తినేసేయచ్చు.
హల్వా ఈ స్టేజీలకు వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి రాసుకొని అలా పెట్టుకొని నెయ్యి రాసిన ప్లేట్లో హల్వా పెట్టుకోసి సాఫ్ట్గా చేసుకోవాలి. ఇట్లా చేతికి తీసుకుంటే మనకి హల్వా ఇట్లా చేతికి అంటకుండా ఇట్లా ఉండొచ్చింది అనుకోండి, మనం పీసులుగా కట్ చేసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ప్లేట్లో పోసేసుకోవచ్చు. ఇంకా పీసులు మనకి మందంగా కావాలంటే మందంగా, లేదంటే పల్చగా కావాలంటే పల్చగా, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు ఇలా పోసి. కొన్ని డ్రై ఫ్రూట్స్ పైన ఇలా వేసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ గార్నిష్ పెట్టాలి. పిల్లలు ఇష్టంగా తినడానికి ఈ విధంగా గార్నిష్ చేయాలి పైన. 5 నిమిషాల్లో వేడి వేడి హల్వా రెడీ. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే అన్నీ 5 మినిట్స్లో రెడీ. ఎంత ఇష్టంగా తినే హల్వా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు అడగంగానే 5 మినిట్స్లో చేసి పెట్టే హల్వా 5 మినిట్స్లో రెడీ చేసి పెట్టచ్చు. ఇప్పుడు హల్వా ఈ విధంగా గట్టిపడిన తర్వాత పీసులుగా కట్ చేసుకొని ఇలా తీసుకొని పెట్టుకోవాలి ఒక బాక్స్లో. 5 డేస్ అయినా ఉంటాయి నిల్వ. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హల్వా రెడీ. ఈ విధంగా పీసులుగా కట్ చేసుకొని పిల్లలకి 5 మినిట్స్లో రెడీ అయిపోయే హల్వా. ఎంతో రుచికరమైన హల్వా రెడీ. టేస్ట్కి టేస్టీ, రుచికి రుచి. ఇలాంటి వీడియోల కోసం మా Karumuri Kitchenని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరలా మరలా.